నిసి ఇది చిన్న క్యారమ్ బోర్డు కాబట్టి నేను పెద్ద క్యారమ్ బోర్డు అయితే ఇక్కడ పెట్టి ఇక్కడ సెంటర్లో కొడితే అటు ఇటు ఇటు పడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ చిన్న క్యారమ్ బోర్డు కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇందులో ఆటల్లో నేను ఫస్ట్. కానీ మరి ఈ క్యారమ్ బోర్డు ఎట్లున్నదన్నది చూడలేదు, చూద్దాం. ఇప్పుడు ఎలా కొట్టాలో చెప్తాను. ఇప్పుడు సెంటర్లో కొడుతున్నా, చూద్దాం. చూడు ఇట్లా ఇగో ఇలా పెట్టి ఖచ్చితంగా పడుతుంది, చూసారా? తర్వాత మళ్ళీ ఇట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడు నిసి సైడ్కి అట్లా ఎట్లా తీసుకుపోవాలంటే అక్కడ ఏదున్నా కానీ ఇట్లా తీసుకుపోవాలి, ఓకేనా? ఇప్పుడు నువ్వు నిసి నువ్వు కొట్టేసి ఆగు. ఇక్కడ పెట్టి స్లోగా కొట్టు, స్లోగా. ఫస్ట్ స్ట్రైకర్ని చూడాలి, తర్వాత కాయిన్ని చూడాలి, తర్వాత హోల్ని చూడాలి, ఓకేనా? స్లోగా కొట్టు, పడితే పడితే. అగ్గో జస్ట్ మిస్ అయింది చూసినావా? ఇగో ఇప్పుడు నేను నిసి ఇగో చూడు ఇట్లా సింపుల్గా ఇట్లా వదిలేయాలి. 2 పడ్డాయి చూసావా? ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ నేను చూడు చూడు నిసి ఇట్లానే నేను ఈ సైడ్ ఇప్పుడు అక్కడ ఉన్నది కదా, ఈ సైడ్ కొడితే అందులో పోయి పడుతుంది చూడు. ఇగో నేను కొడుతున్నా, ఓ యామ్ పడలే బై మిస్టేక్. ఓకే నెక్స్ట్ నువ్వు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఎక్కడ కొడతావు అంటే ఇగో ఇక్కడ పెట్టి, ఇక్కడ అడ్డున్నది కదా మరి ఎట్లా కొడతావు? ఓకే నెక్స్ట్ ఇక్కడ పెట్టి ఇక్కడ కొట్టు, స్లోగా పడ్డది చూసినావా? నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా పర్లేదు కొట్టేసి, నీకు నేర్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ పెట్టినేసి, ఇగో ఇక్కడ పెట్టేసి, ఇది అడ్డున్నది అయినా పర్లేదు, ఇక్కడ పెట్టేసి ఫస్ట్ టైగర్, తర్వాత కాయిన్, తర్వాత హోల్. ఈ హోల్ని చూడు ఎక్కడ కొట్టాలంటే ఇగో ఇక్కడ కొట్టాలి, ఈ సెంటర్లో కొట్టకూడదు. ఇగో ఈ సైడ్ ఇక్కడ కొడితే ఇటు వచ్చి పడుతుంది, ఓకేనా? Good, very good. Next నిసి ఇక్కడ పెట్టేసి ఇగో ఎక్కడ అంటే ఇగో ఈ సైడ్లో కొట్టాలి, ఇక్కడ కొట్టద్దు, ఇక్కడ కొడితే పడదు. ఇగో ఇక్కడ పెట్టి కొడితే ఇట్లా వచ్చి పడుతుంది. ఓకే నైస్, ఏం పర్లేదు ప్రాక్టీస్ లేకున్నా. ఇప్పుడు నేను ఇది కొడుతున్నా, అడ్డున్నది చూడనేసి ఏం కొట్టాలి, ఎటు లేదు ఛాన్సు, లేకపోతే ఇక్కడ పెట్టినా పడుతుంది. ఇగో పడ్డది. నెక్స్ట్ ఇక్కడ పెడుతున్నా అనేసి ఇక్కడ పెట్టేసి చూడు, స్టైగర్, కాయిన్, తర్వాత హోల్, ఇలా చూడు. ఇగో నెక్స్ట్ ఇక్కడ పెట్టి ఇగో ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఫైన్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ అంటే ఇక్కడ పెట్టి కొట్టాలి, స్లోగా స్లోగా కొట్టాలి. స్లోగా ఎట్లా అంటే ఇగో ఇక్కడ కొట్టాలి, కొడితే ఇటు వచ్చి ఇట్లా పడుతుంది, ఓకేనా? స్లోగా తీసుకో.
ఏం పర్లేదు, అప్పుడప్పుడు మిస్టేక్స్ అట్నే జరుగుతుంది. ఇప్పుడు నేను చూడు టకా టకా 2 మినిట్స్లో గేమ్ విన్ అయినా. ఇప్పుడు వీడియో తీసినప్పుడే అప్పుడప్పుడు పడదు అంతే. అది చూడు పడే వచ్చింది, అదంతే, అట్లా అప్పుడప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడు, నెక్స్ట్ ఇక్కడ పెట్టి గుంజి కొట్టిందిలా, వెరీ గుడ్. నెక్స్ట్ ఇగో ఇక్కడ పెట్టి ఈ బ్లాక్ని మెల్లగా వదిలేసాయి, మెల్లగా. అమ్మా పడ్డది, ఇక్కడ పడ్డది, తీసుకో, పడ్డది. ఓ ఎగిరి పడేది ఇప్పుడు అది. చ ఓకే, అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. నెక్స్ట్ ఒక్క నిమిషం ఆగు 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 నిసి. ఇప్పుడు ఇక్కడ పెట్టేసి నువ్వేందంటే, లేకపోతే ఇక్కడైనా పెట్టు, నీకు చిన్నపిల్లవు కదా. దీంతో ఇది టచ్ కావాలి, ఇది టచ్ అయితే ఇది పడాలి స్లోగా. Very nice. Okay, next వచ్చేసి ఇగో ఇక్కడ పెట్టి ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఈ వైట్తోని బ్లాక్ని కొట్టాలి. అంటే వైట్ని కొట్టాలంటే ఇగో ఈ సైడ్ కొట్టద్దు, ఈ సైడ్ కొడితే ఇటు వస్తుంది. ఇగో ఇప్పుడు నువ్వు ఈ సైడ్ ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొడితే ఇది వచ్చి ఇటు పోయి ఇటు వచ్చి పడుతుంది. ఇగో ఇక్కడ కొట్టాలి, ఇగో ఇక్కడ సెంటర్ ప్లేస్కి తీసుకో, స్లోగా సెంటర్ ప్లేస్. ఓకేనా? Very nice. అంతే, అత్త చెప్తే పడుడే ముచ్చట ఇక. నెక్స్ట్ ఇది సైడ్ కట్టు, సైడ్ కట్టు కొట్టాలి. ఇక్కడ ఉంటే ఇది ఎట్లా పడుతుంది అని అనుకుంటే ఇక్కడ కొట్టద్దు అనేసి, ఇగో ఇక్కడ కొట్టాలి. ఈడ కొడితే ఇటు వచ్చి పడుతుంది. ఇప్పుడు ఇక్కడ కొట్టు, ఏం కాదు, ఇప్పుడిప్పుడే కదా అనేసి. ఎగిరి పడుతుంది ఏంది రోయి, ఏం పర్లే. ఇప్పుడు నెక్స్ట్ నిసి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసి దీన్ని ఫస్ట్ టైగర్, తర్వాత కాయిన్, తర్వాత హోల్. ఫస్ట్ ఇది చూడు, నెక్స్ట్ ఇది చూడు, నెక్స్ట్ హోల్ చూడు. అది టైగర్ ఇటు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా హోల్నే, కొట్టేటప్పుడు ఇట్లా వదిలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా హోల్నే చూడాలి. ఓకే. వాయమ్మ తల్లా ఏంద్రా చిట్టే గిట్లా. ఇక ఇప్పుడు నాకు వీడియో తీసుకుంటే కొట్టడం వస్తలేదు ఫ్రెండ్స్, లేకపోతే ఒక్క 3 మినిట్స్లోనే గేమ్ అంతా అయిపోతుంది టక్క టక్క. అవి చూడు మళ్ళీ ఇందులో పౌడర్ ఉంటుంది కదా. నెక్స్ట్ ఒక్క నిమిషం తీసి ఇక్కడ పెట్టి సెంటర్లో స్లోగా వదిలేయాలి, స్లోగా స్లోగా వదిలేయాలి.
Slow, very nice, super. Next Nissi, ఇప్పుడు నెక్స్ట్ నువ్వేం చేయాలంటే లెక్కలు వస్తా. ఇప్పుడు ఇక్కడ పెట్టేసి ఇగో నిసి ఇక్కడ కొట్టాలి. ఈడ కొడితే కొట్టద్దు, ఇగో ఇక్కడ కొడితే ఇటు వచ్చి పడుతుంది. ఇగో ఇక్కడ గుంజి కొట్టు, గుంజి కొట్టు, దంచి కొట్టు. ఓయమ్మ తల్ల అలా కొట్టావేంటి? పడ్డది. నెక్స్ట్ పడ్డది. రెండు పడ్డాయి. నెక్స్ట్ నెస్సి, నెక్స్ట్ నిసి ఏంది వెనకాల ఇటు పట్టు, తొందర పట్టు. ఇప్పుడు ఇక్కడ పెట్టేసి ఇగో ఇక్కడ కొట్టేసి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా రావాలి. ఫస్ట్ టైగర్, తర్వాత కాయిన్, తర్వాత హోల్. వదిలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా హోల్నే చూడాలి, ఖచ్చితంగా హోల్నే చూడాలి. ఓకే, ఎగిరి పడ్డది అంతే, పడుతుంది ఏం కాదు. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని నేను కొడుతున్నా. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇట్లా పెడితే ఫైన్ కాబట్టి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి కొట్టచ్చు. ఇప్పుడు నేను సైడ్ కట్ లెక్క కొడతా, పడ్డది చూసినావా? నెక్స్ట్ వచ్చేసి నేను రెడ్ తీసుకుంటున్నా, రివర్స్లో కొడుతున్నా. ఇప్పుడు నువ్వు కొట్టు. కైను విన్నర్. ఇది క్యారమ్ బోర్డ్ ఎక్కడ తినేసి?
అత్త కొనిచ్చి.
ఏ అత్త?
నువ్వే.
బర్త్డేకా? ఇది చిన్నపిల్లలకు కొనిచ్చాను ఫ్రెండ్స్. ఇగో లూడో గేమ్, ఈ టూ సైడ్స్ అన్నట్టు. ఈ సైడ్ ఏమో లూడో గేమ్ ఉంటుంది, ఈ సైడ్ ఏమో క్యారమ్ బోర్డ్ ఉంటుంది. బర్త్డే గిఫ్ట్ ఇవ్వ అత్త అంటే నా స్తోమత తగ్గట్టు చిన్న గిఫ్ట్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉంది?
Bye guys.
Bye friends.
ఇష్టివాన్.